మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. ఇక్కడ రేపు ఏడవ తారీఖు vinayakachavithi ని పురస్కరించుకొని అసలు vinayakachavithi అంటే ఏమిటి, ఎందుకు పురస్కరించుకోవాలి, మరి ఈరోజు ఈ యొక్క స్వామివారిని పూజించుకున్నట్టయితే కలిగేటువంటి లాభాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని ఎవరూ కూడా ఇప్పటి వరకు చెప్పని విధంగా మన ఛానల్లో చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఎవరైతే vinayakachavithi రోజు శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి, ఎప్పుడైనా మనకు కృష్ణపక్షంలో వచ్చేటువంటి చవితి రోజు సంకటహర చతుర్థిగా విశేషంగా కూడా పూజ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ మరి శుక్లపక్షంలో భాద్రపద మాసంలో వచ్చేటువంటి చవితి ఏదైతే ఉందో ఇది మనకు కృష్ణ మన వినాయక చవితిగా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. చక్కగా కూడా పదకొండు రోజులు చేసుకుంటారు నవరాత్రులు, లేదా తొమ్మిది రోజులు కూడా చేసుకుంటారు. కొన్ని కొన్ని చోట్ల పదకొండు రోజులు చేసుకుంటారు. మరి ఈ యొక్క అసలు ఆంతర్యం ఏమిటి అంటే వేదవ్యాసుడు మహాగణపతికి ఈ యొక్క మహాభారతాన్ని రాయించేటువంటి సందర్భంలో వేదవ్యాసుడు చెప్పేటువంటి యొక్క మహాభారతాన్ని గణపతి స్వామి వారు రాసేటువంటి రోజు ఈ యొక్క భాద్రపద మాసము శుక్లపక్ష చవితి. ఆ రోజు నుండి పదకొండు రోజులు కూడా మన గణపతి స్వామి వారు ఉదయము రాత్రి అనేటువంటిది ఏదీ లేకుండా రాస్తూనే ఉంటాడు మహాభారతాన్ని, వేదవ్యాసుడు చెప్పినటువంటి ఈ యొక్క మహాభారతాన్ని. మరి ఈ విధంగా రాసినటువంటి ఈ యొక్క మహాభారతము ఏదైతే ఉందో విశేషంగా స్వామివారు రాసిన రా ఆ యొక్క తీరుకు తన శరీరం మొత్తము కూడా ఒక వేడిగా మారుతుంది. మన గణపతి స్వామివారి యొక్క శరీరము ఒక వేడిగా అయిపోతుంది. అది గమనించినటువంటి వేదవ్యాసుడు, గణపతి అక్కడ గంగమ్మ ఉంది, వెళ్ళి చక్కగా కూడా స్నానం ఆచరించి రమ్ము అని చెప్పంటాడు. పదకొండో రోజు తను చక్కగా కూడా ఆ యొక్క గంగలోకి వెళ్ళి స్నానాన్ని ఆచరించి మరలా ప్రశాంతమైనటువంటి వాతావరణానికి వస్తాడు. వచ్చి కూలుగా కూడా ఈ యొక్క వేదవ్యాసుని వద్ద పాదాలకు నమస్కారం చేసుకొని కూర్చుంటాడు. మరి ఎవరైతే ఈ శుక్లపక్షంలో వచ్చేటువంటి భాద్రపద మాసంలో చవితి రోజు గణపతి స్వామి వారిని వారి వారి ఇండ్లల్లో, వారి వారి ఏరియాల్లో, వారి వారి ప్రదేశాల్లో ఎవరైతే నిర్మించుకొని పదకొండో రోజు ఎవరైతే నిమజ్జనం చేస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు ఇచ్చేటువంటి పరిస్థితి కలదు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ ఉండేటువంటి దాంట్లో గబ్బర్ సింగ్ గణపతి అని, బాహుబలి గణపతులని, లేదా మరొకటి మరొకటి అని చెప్పి ఏవో ఏవో రకాలుగా చేస్తున్నాం. స్వామివారు చక్కగా లడ్డుకు లడ్డు ఉండేటువంటి గణపతిని తెచ్చుకొని మనము కొలువు చేయాలి. మరొక విషయం ఏమిటయ్యా అంటే, నేను అన్నదానం పెడతా ఇవ్వాలంటే, లేదు నేను పెడతా అనుకున్నా, ఈ అన్నదానంలో కూడా పోటీలు ఉండనివ్వండి, మంచిదే. అతను పెడతా అన్నాడు, ఓకే సంతోషం, కేరియన్. వచ్చే సంవత్సరం ఉంది, వదిల వచ్చే సంవత్సరం ఉంది, మళ్ళీ వచ్చే సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరంతోనే అయిపోదు కదా. ఓకే. మరొక విషయము, గణపతి మంటపాలల్లో సిటీల్లో తక్కువైపోయింది, పల్లెటూర్లలో మాత్రము కొంత సినిమా పాటలు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. నవరాత్రులు ఇక అయిపోయిన సందర్భం, ఆ లాస్ట్ చివరి రోజు అక్కడ డ్యాన్స్ హంగామాలు ఇలాంటివి. ఈ యొక్క గణపతిని ఊరేగింపు సందర్భంలో కూడా తాగి తందనాలు ఆడడాలు, ఇవంతా మన కల్చర్ను మనమే ఎంతో కూడా మైనస్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. దయచేసి దయచేసి చెప్తున్నా, ఎంతో మోస్ట్ పవర్ఫుల్ నవరాత్రులు అంటేనే మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్. దీనిని మనం ఎంతో అద్భుతంగా చేస్తేనే ఆ ఫలితం ఉంటుంది. ఇలా అద్భుతమైనటువంటి విధంగా మనం చేయకుండా మన డాంబికాలను చూపెడుతూ నేను అనేటువంటి విధంగా స్వామి ముందు ఎక్స్ట్రాలు చేస్తే విన్నరా, దాని పరిణామము చాలా తీవ్రాతి తీవ్రంగా ఉంటుంది. జస్ట్ తొండంతో ఇట్లా కొడితే ఎక్కడ వెళ్ళి పడతారు. ఇది మాత్రం గమనించుకోండి విన్నరా. దయచేసి చక్కగా ఇంట్లో చేసుకునేటువంటి వారు చక్కగా స్వామివారిని ఉదయం చక్కగా తెచ్చుకోండి. ఆ రోజు ఏడవ తారీఖు మనకు కాస్త వర్జం ఉన్నట్టున్నది, సాయంకాలం ఉంది మనకు వచ్చేసి చూద్దాం. వర్జం ఏంది అంటే ఆరు యాభై ఒకటి నుంచి ఎనిమిది ముప్పై తొమ్మిది మధ్యలో ఉంది కనుక అంతా బాగానే ఉంది. ఈ సమయము ఆ సమయము అనేటువంటిది ఏది చూడకండి. ఖచ్చితంగా మంచిగా ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతము పన్నెండు లోపు స్వామివారిని ప్రతిష్ట చేసుకోండి. ఇంట్లో చక్కగా స్వామివారికి సంబంధించినటువంటి పత్రి ఏవైతే ఉంటాయో అవన్నీ అక్కడ పెట్టండి. కంకి కావచ్చును, ఊనగాయ కావచ్చును, అదేవిధంగా మామిడాకులు, అదేవిధంగా చాలా ఉంటాయి పత్రులు. మరొక విషయం ఏమిటయ్యా అంటే పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలు నా చిన్నప్పుడు నాకు గుర్తుంది అన్నారా, మా పుస్తకాలను మా ఇంట్లో పెట్టినటువంటి గణపతి వద్ద పెట్టుకునేటువంటి వారు అన్నారా. కనుక ఎవరైతే పని చేసేటువంటి వారు వారి వారి పని ముట్టులను అంటే పని పనికి సంబంధించినటువంటి పరికరాలను స్వామి వద్ద పెట్టి తొమ్మిది రోజులు కూడా చక్కగా పూజను చేసుకొని చక్కగా స్వామివారి యొక్క కథను చదువుకొని మీరు స్వామికి ఎంతో ఇష్టమైనటువంటిది సేమియా విన్నారా, సేమియా అందులో ఉండ్రాళ్ళు లేదా మనకు మన మన వద్ద ఏమిటి అంటే ఆ బియ్యపిండితో చేస్తారు విన్నారా, ఉండ్రాళ్ళే అంటారు బియ్యపిండితో చేసేది. ఇక్కడ ఉండ్రాళ్ళు ఏమిటంటే కొంచెము ఆవిరి మీద చేస్తారు, కొందరు అట్లా కొందరు ఇట్లా. ఏది ఏమైనా స్వామివారి యొక్క సేవ కనుక మంచి ఫలితం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి కానీ, ధనానికి సంబంధించింది కానీ, ఇలా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా స్వామి మంచి రిజల్ట్ ఇస్తాడు. విన్నారా? All the best.